సాయంత్రం సుమారు ఐదు గంటల ప్రాంతంలో నెల్లూరు పట్టణంలో రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఒక ఘటన ఇది. దీని బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏమనగా, ఈ బయట వైపు నుంచి ఒక త్రీ వీలర్ టూ వీలర్లో ముగ్గురు వ్యక్తులు కలిసి ఇట్లా వస్తూ ఉంటారు. వస్తూ వచ్చే క్రమంలో ఇంటి ముందు ఒకనొక ఇంటి ముందు వాళ్ళు టూ వీలర్ పడిపోతుంది. పడిపోతే గబుక్కున ఈ కంప్లైంట్ దారుడైన షేక్ బాబు, అతని స్నేహితులు ఇద్దరు కలిసి ఆ బైక్ వాళ్ళని లేపి కింద పడిన పై ముగ్గురిని పై పైకి లేపి లేపే క్రమంలో వాళ్ళిద్దరి మధ్య చిన్న ఘర్షణ జరుగుతుంది. దీంతో ఆ ముద్దాయి తన కీ తోటి, మోటార్ సైకిల్ కీ తోటి, కీ కీ చైన్తో ఉన్న ఒకనొక కీ చైన్ తోటి ఈ కంప్లైంట్ యొక్క తొడ మీద ఒక ఇంజురీ కా కలిగజేస్తాడు, రక్తగాయము. దీన్ని బట్టి చూస్తే ఇక్కడ ఈ కంప్లైంట్ యొక్క వర్షన్ ప్రకారం ఎటువంటి కత్తి యూజ్ చేయబడలేదు, మారణాయుధాలు యూజ్ చేయబడలేదు, ఒక చిన్నపాటి ఘర్షణ మాత్రమే. అంటే ఎటువంటి ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు, ఇన్స్టెంట్గా జరిగిన ఒక చిన్న ఒక ఇన్సిడెంట్ మాత్రమే, అంతేగాని దీని వెనకాల ఎటువంటి కుట్ర లేదు, మారణాయుధాలు లేవు, కత్తులు లేవు. కానీ సోషల్ మీడియాలో ఈ కత్తులతో దాడి జరిగిందని చెప్పేసి దుష్ప్రచారం జరుగుతూ ఉంది. దయచేసి ఇటువంటి దుష్ప్రచారాలు నమ్మకూడదని చెప్పేసి మనవి. కేసు దర్యాప్తు చేస్తున్నాము. అందులో ఇద్దరు ముద్దాయిలు కూడా మా కస్టడీలో ఉన్నారు. కేసు దర్యాప్తు చేస్తున్నాము, వాళ్ళు అరెస్ట్ చేస్తాము. లీగల్గా ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేయాలో అది చేస్తాము. నేను చె ఇందుమూలంగా నేను చెప్పేది ఏమంటే, ఈ ఇన్సిడెంట్లో ఎటువంటి కత్తులు యూజ్ చేయబడలేదు, మారణా మారణాయుధాలు కూడా యూజ్ చేయబడలేదు అని చెప్పేసి ప్రజలకు నేను విజ్ఞప్తి, నేను చేస్తున్న అప్పీల్ అండి. నమస్తే. నువ్వు కూడా చెప్పు, కత్తు కత్తులు యూజ్ చేస్తారా చెప్పు, చెప్పవయ్యా, చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
అది ఏదో అది మన రాదు సార్ నాకు. ఏం చెప్పను, నాకు రాదు.
అరే తుమారి బాత్.